రోమాన్ ఎప్పుడు ఎప్పుడూ పడుచుకుంటూ ఉంటాయి తమ్ముడు ఏదో హీరోగా నార్చందో మీరు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుకొచ్చి ప్రొడ్యూస్ చేసి ఇలా సపోర్ట్ చేయడం అని చాలా

సినిమా ఎప్పటికీ సినిమానే నువ్వు రాయచోట్ నుంచి వచ్చినావా మన ఊరి నుంచి మన ఊర్లో పెట్టుకోబా పెట్టుకుంటారు అలా అక్కడ మీకు రాగలుగుతారా దూరం అంటే బా తిరుపతి నుంచి ఎంత దూరం బా అన్నా నేను గంట వింటున్నారు అంటావా ఇక్కడ అది ఎక్కడ దూరము ఎక్కడికైనా వస్తాను మన వాళ్ళ మధ్యలో మన ప్రజల మధ్యలో మన స్టూడెంట్స్ మధ్యలో ప్రతి ఒక్కరి మధ్యలో చేద్దామని నేనే సజెషన్ చెప్పాను వీరందరూ వచ్చిన భరత్ కి సపోర్ట్ గా నిలబడి మన ఊరకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి హెల్ప్ మనంగానే వచ్చి అన్న హెల్ప్ చేస్తున్నారు నిలబడినని చెప్తున్నారు తమ్ముడు నేనే కాదు మన రాయలసీమలో ప్రతి ఒక్కరు ఎదుటి మీ గుండెల్లో నుంచి మాట్లాడుతుంది నువ్వు తొక్కుదామన్నా పైకి అది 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 మీ మీ అవుతుంది లేపనం ఎప్పుడో కాస్ కోసం నిలబడినప్పుడు ఆ కాస్యం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు అది బయట వాళ్ళైనా సరే నా సరే న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను ఈరోజు నా స్టూడెంట్స్ కోసం నా పంటలు ప్రజల కోసం నా ప్రతి ఒక్కరి కోసం నిలబడారు నాకు నా పిల్ల పాపలకు మా కుటుంబానికి నా నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఉండాలని మీరు కూడా మీ కుటుంబాలతో మీరు హ్యాపీగా మీ పేరుతో చల్లగా ఉండాలని ట్రై చేసుకుంటే మన రాయలసీమ ప్రాంత మొత్తంలో చాలా ఆనందంగా ఉంది గది బాయి ఇంటికి వెళ్ళాను వాళ్ళమ్మండిన వంట ప్రేమతో మంచి బిర్యానీ పెట్టించారు బాయ్ నాకు కి ప్రతి యజమానానికి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ ఇలా సపోర్ట్ చేసి మాకు ఎంకరేజ్ చేసినందుకు పేరు పేరున అండ్ ఎప్పుడూ మీరందరూ చల్లగా ఉండాలి హ్యాపీగా ఉండాలి సో మచ్ ఇన్స్పైరింగ్ అండ్